PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లాలో ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలు బాగా పెరిగిపోతున్నాయి. దీనికి ఉదాహరణగా ఈరోజు ఏర్పేడు మండలంలో జరిగినటువంటి ఒక సంఘటన. అదేంటంటే, దాదాపుగా హౌసింగ్ కోసం అనేసి అని లోన్ తీసుకోవడం జరిగింది. వారు ప్రతి నెల చెల్లిస్తూనే ఉన్నారు. అయితే వారు లేని సమయంలో, ఇంటి యజమాని లేని సమయంలో వచ్చి ఆ ఇంట్లో బెడ్రూమ్ అంతా తారడి వెతికి, అమ్మాయి బాత్రూంలో స్నానం చేస్తుంటే ఆ అమ్మాయి డోరు తట్టి చాలా అసభ్యకరంగా ప్రవర్తించడం, దాని మీద వాళ్ళ ఇంటి యజమాని కూడా ఈరోజు ఏర్పేడు
రాత్రి 8:30కి
ఆ.
మండలం సిఐ గారికి
మేమంతా పక్కన ఇంట్లోకి వెళ్ళాము. ఒకరు వచ్చి ఇల్లు మొత్తం ఎత్తినాడు.
కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది.
ఉమ్.
బాత్రూంలో మా అక్క స్నానం చేస్తుంటే తలుపు తట్టినాడు.
ఉమ్. ఉమ్.
ఆడ మా అక్క మెట్ల కాడ దాంకునేసింది.
ఉమ్.
అప్పుడు ఇంట్లో బెడ్రూమ్లో తలుపు కింద తలుపు మూల అంతా ఎతికినారు.
ఎవరి కోసం ఎతికినారు నాయనా? ఎవరి కోసం?
డాడీ కోసం, మా నాన్న కోసం.
అవునా? వాళ్ళు ఏమని చెప్పినారు? ఎంతమంది వచ్చినారు? మొత్తం ఎంతమంది వచ్చినారు?
8 మంది.
8 మందా?
దాంట్లో ఒకడు యుగేంద్ర, వాడు ఎతికినాడు.
ఆ. ఆ, సరే.
అప్పుడు చూసి వాళ్ళ సమయం చూసి వాడు పోయిన అరగంటకంతా వాళ్ళు 8 మంది వచ్చినారు నాయన. 8 మంది 7 మంది బయట ఉన్నారు. వీడెవరో ఏకందరంట, ముద్దుమూడు అంట నాయన సర్పంచ్ని. వాళ్ళందరినీ 7 మందిని 8 మందిని తోడుకొని వచ్చినాడు. 8 మందిని తోడుకొని వచ్చి వచ్చిన వాళ్ళు లోన్ పెట్టుకున్నారు కదా. లోన్ అయితే మమ్మల్ని అడగాల, మీ కొడుకు ఆడకపోయినాడు, అతని నెంబర్ ఏంటి, మేము ఫోన్ చేస్తాము, మేము మాట్లాడాలి అని మమ్మల్ని అడగాలి. ఇంట్లోకి వచ్చి అంత ఇది వాళ్ళకి ఎవరు ఇచ్చినారు నాయన? బాత్రూంలో బిడ్డ నీళ్ళు పోసుకుంటుంది, బాత్రూంలో చూడాల్సిన పని ఏమన్నా కొడుకు ఏమన్నా దొంగ? బాత్రూంలో మేము ఎందుకు పెట్టి పెడతాము? బెడ్రూమ్లో మేము ఎందుకు పెట్టి పెడతాము? బెడ్ కింద మేము ఎందుకు పెట్టి పెడతాము? లెట్రిన్లలో ఎందుకు పెట్టి పెడతాము? ఇవన్నీ అవసరాల వాళ్ళకా?
మీ కొడుకు ఏం పని చేస్తాడమ్మా? మీ కొడుకు ఏం పని చేస్తాడు?
నా కొడుకు TV4లో చేస్తాడు నాయన.
TV4 రిపోర్టరా?
రిపోర్ట్ నాయన.
మా ఇది ఏ టైంలో జరిగిందమ్మా నిన్న?
నిన్న 8, 8:30 అట్టప్పుడు జరిగింది నాయన.
మీరు పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేశారా?
చేసినాను, తెల్లారి చేతితో చేసినాను నాయన. మేము రాత్రి చేయలేదు, ఇప్పుడు పోయి చేసిన.
అమ్మా? రాత్రి పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళకి ఫోన్ చేశారా 112కి?
చేయలేదు నాయన, నాకు అర్థం కాలేదు నాయన. నేను చిన్న బిడ్డలు నాయన, నాకు 5 మంది పిల్లకాయలు నాయన, బిడ్డలు లేక పక్క ఆడొస్తున్నారు. నేను దిక్కు దోసగా నేను ఎవరికొని ఫోన్ చేసేది నాయన?
అంటే వాళ్ళు బెదిరింపు చర్యలు ఏ విధంగా చేశారమ్మా?
నేనేమన్నా చదువుకున్నదా? వాళ్ళు మిద్దెకి చూసినారు నాయన, బాత్రూంలో చూసినారు, బెడ్ కింద చూసినారు, బెడ్రూమ్లోకి పోయినారు, వంట రూమ్లోకి వచ్చినారు, అక్కడ లెట్రిన్ ఉంటే లెట్రిన్కి పోయినారు, అక్కడ చూసినారు. వాడు ఎక్కడికి పోయినాడు నా కొడుకు అని అంటే, ఇలువ లేకుంటే ఎందుకు మాట్లాడతావు?
నమస్కారం, నా పేరు రమేష్. నేను ప్రజాప్రతినిధి టీవీలో డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్గా పనిచేస్తున్నాను తిరుపతి జిల్లాకి. సో నేను నిన్న సాయంత్రం నా ఇంట్లో లేని సమయం చేసి నేను మా హౌస్ మీద లోన్ తీసుకున్నాను 5 స్టార్లో, ప్రైవేట్ బ్యాంక్లో తీసుకొని క్రమం తప్పకుండా నేను రుణం చెల్లిస్తా ఉన్నాను వాళ్ళకి. సో అదే పద్ధతిలో వాళ్ళ ఎవరో వాళ్ళ స్టాఫ్ ఇంకొక అతను మారినాడంట, నాకు తెలియదు. కమ్యూనికేషన్ అయితే వేరే వాళ్ళతో ఉండింది నాకు, బాలు అని వాళ్ళ పనిచేసే వాళ్ళలో. సో ఆయన మారిపోయిన తర్వాత ఇతను కొత్తగా వచ్చినాడంట యుగంధరు. ఆయన నాకు కాల్ చేసినాడు, సార్ నేను పలానా 5 స్టార్ నుంచి ఫోన్ చేస్తున్నాను, ఈ విధంగా మీరు అమౌంట్ చెల్లించాలంటే నేను వేస్తాను, కొంచెం మా ఇంట్లో రిస్క్ ఉందని చెప్పాను.
ఇక్కడ చూడియా,
నేను 15 లోపు వేస్తాను, నేను యాక్చువల్గా డేటు 14 నేను వేసేసాను వాళ్ళకి. వేసిన తర్వాత నాకు ఇండివిజువల్గా చాలా ప్రాబ్లం ఉండింది, ప్రెస్ మీట్లో ఉన్నాను నేను. నాకు పదే పదే కాల్ చేస్తున్నారు. చేసినప్పుడు నేను అన్నాను, ఏమి ఎందుకు చేస్తున్నావు ఇట్లా నాకు అంటే అమౌంట్ వేసినారా అన్నాడు. మీరు హాయ్ అని పెట్టిన నెంబర్కి ఎప్పుడో పంపించినాను, అది చూసుకోవాలి కదా, ఏం పని చేస్తున్నారు మీరు అక్కడ, నాకు తెలిసి ఇంక మీరు పని చేస్తున్నది ఎందుకు, డబ్బులు వేసినారా లేదా కనుక్కోవాలా. వేసిన డబ్బులు కూడా మళ్ళీ 10 సార్లు ఫోన్ చేస్తే మేము కూడా ఇరిటేషన్ ఉన్నాము. మా రిలేటివ్ ఒక ఆమె యాక్సిడెంట్గా మందు తాగేసి హాస్పిటల్లో ఉంది.
తీరిగ్గా చూస్తున్నావు సినిమా చూసినట్టు.
ఆ టెన్షన్లో నేనున్నాను. సో నాకు పదే పదే కాల్ చేయడం వల్ల నేను చాలా రిస్క్ ఎదుర్కొన్నా వాళ్ళతో. నేను వేసినాను అబ్బా డబ్బులు మీకు చూడండి అని చెప్పాను, ఓకేనా. ఇంకా అప్పటి నుంచి మొదలైంది. లేని సమయం చూసి యాక్చువల్గా నేను 5వ తేదీ కడతాను వాళ్ళకి, 5వ తేదీ వేసినాను కూడా అమౌంట్. సో 14 మళ్ళీ ఫోన్ చేశారు నాకు. నా ఇండివిజువల్ విషయాలు ఎత్తుకొని వీళ్ళు వేరే దాని నుంచి నాకు ఇబ్బంది పెట్టేదానికి నా ఇంటికి వచ్చి ఇబ్బంది పెట్టినారనమాట. నాకు చిన్న పిల్లలు, నేను బయట ఉంటాను ఎప్పుడు, వాళ్ళు వచ్చి ఇబ్బంది పెట్టి ఆడున్నారు ఏడున్నారు, బెడ్రూమ్ పోవడం అంట, తలుపు తీయడం అంట. నా పెద్ద కూతురు స్నానం చేస్తా అంటే పాపం డోర్ తట్టినాడంట యుగంధర్ అనే అబ్బాయి. నేను కాల్ చేయను మళ్ళీ అతనికి, బాబు నీకేమైనా ఉంటే నాతో మాట్లాడాలి కానీ నా ఇంటి దాకా ఎందుకు పోయినావు అంటే, సో ఆయన వేరే రకంగా మాట్లాడినాడు. ఇప్పుడు కూడా నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పోలీస్ స్టేషన్లో.
వాళ్ళు ఏం చెప్పారు?
వాళ్ళు కూడా పిలిపిస్తాం వాళ్ళు అన్నారు, సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ సానుకూలంగానే స్పందించినారు, పిలిపిస్తాం వాళ్ళని మాట్లాడినారు.
సానుకూలంగా స్పందించారా?
1 hour 1.5 hour నేను ఉన్నాను.
అండ్ వాళ్ళు వచ్చే ముందు మీకు కాల్ చేయలేదా వాళ్ళు?
రాత్రి నేను 110 కూడా ఫోన్ చేసినాను, నేను చేసినాను
112.
అది కాదు, వాళ్ళు మీ ఇంటికి వస్తున్నారు కదా, వీళ్ళు ఫైనాన్స్ వాళ్ళు మీ ఇంటికి వస్తున్నారు కదా, వాళ్ళు ముందు రోజు కానీ అవతల రోజు మీకు కాల్ చేయలేదా వాళ్ళు?
112కి నేను ఫోన్ చేసినాను. లేదు, అస్సలు చేయలేదు.
ఎందుకని?
నాకు ముందు చేసినాడు కానీ నేను చెప్పినాను, నేను వేస్తాను అమౌంట్ అని చెప్పి వేసేసినాను. ఆ వేసిన దాకా చూసుకో నువ్వు అని చెప్పి నేను అరవడం జరిగింది అతన్ని.
ఉమ్.
సో.